పేర్లు రాయక్కర్లేదు మీరు. ఎలా ఉంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ మగవాళ్ళు రాసింది ఎలా ఉందో నేను చెప్తాను. పొద్దున్న లేస్తాం, ప్రేయర్ చేస్తాము, కొంతమంది ప్రేయర్ చేయరు, న్యూస్ పేపర్ చదువుతాము, వాకింగ్కి వెళ్తాము, వచ్చి బ్రేక్ఫాస్ట్ చేస్తాము, కాసేపు మొబైల్ చూసుకుంటాము, వాట్సాప్లో చాటింగ్ చేస్తాము, దాని తర్వాత బయటికి వెళ్ళి బయట వ్యవహారాలు చక్కదిద్దుకుంటాం. పని చేసేవాళ్ళు పని చేస్తామని రాశారు, కొంతమంది బిజినెస్లు ఎన్జిఓ వర్క్స్ చేసేవాళ్ళు ఎన్జిఓ వర్క్స్ చేస్తాము. తర్వాత లంచ్ చేస్తాం, వీలుంటే ఇంటికి వచ్చి లంచ్ చేయడం ఇష్టపడతాము. తర్వాత ఏమన్నా ఇంటికి కావాల్సిన సరుకులు ఉంటే కొనమంటే కొంటాము. తర్వాత రాత్రి ఈవినింగ్ వాకింగ్కి వెళ్తాము, మళ్ళీ కాసేపు ఫోన్ చూసుకుంటాము. తర్వాత డిన్నర్ చేస్తాము, పడుకుంటాం. బై అండ్ లార్జ్ మగవాళ్ళు రాసింది బై అండ్ లార్జ్ ఇదే ఉంది. ఆడవాళ్ళు రాసింది ఎలా ఉందో చూద్దాం. ఉదయాన్నే లేస్తాం, ప్రేయర్ చేస్తాము, తర్వాత టీ కలుపుతాను, ఇంటిల్లిపాదికి టీ కలుపుతాను, నేను తాగుతాను, అందరికీ కల్పిస్తాను. తర్వాత ఉదయం లేవగానే చీపురు తీసుకుని ఊడుస్తాను, తుడుస్తాను, కడగడం, ముగ్గేయడం. తర్వాత అంట్లు తోమాలి, అంట్లు తోముతాం. తర్వాత వేడి నీళ్ళు పెట్టిస్తాం పిల్లలకి, వేడి నీళ్ళు పెట్టించి పిల్లల్ని రెడీ చేయించి పిల్లలకి స్కూల్ పంపి, తర్వాత టిఫిన్ తయారు చేస్తాం. టిఫిన్ తయారు చేసి అందరికీ టిఫిన్ పెడతాం. తర్వాత ఈ బ్రేక్ఫాస్ట్ పనులు అయిపోయాక వంట పని మొదలు పెడతాం, వంట తయారు చేస్తాము. తర్వాత ఆఫీస్కి రెడీ అవుతాం, ఆఫీస్కి వెళ్తాం, అక్కడ పని చేస్తాం, తిరిగి వస్తాం. తిరిగి వచ్చాక మళ్ళీ అందరికీ టీ పెట్టి అందరికీ టీ ఇస్తాము. పిల్లలకి చదువు చెప్పాలంటే పిల్లలకి చదువు చెప్తాము. తర్వాత రాత్రి భోజనానికి కావాల్సిన ప్రిపరేషన్ ఏదైనా ఉంటే మళ్ళీ రాత్రి భోజనం తయారు చేస్తాము. తయారు చేసి ఇవన్నీ అయ్యాక పడుకుంటాం. ఇది ఆడవాళ్ళు రాసిన దినచర్య. సో మగవాళ్ళ దినచర్యకి ఆడవాళ్ళ దినచర్యకి దీంట్లో మీకు ఏమన్నా అసమానతలు కనపడుతున్నాయా?
100కి 100 చేంజ్.
ఒక్కొక్కసారి తినడానికి కూడా టైం కుదరదు. వాకింగ్కి వెళ్తున్నా, మొబైల్ చూసుకుంటున్నారు. మళ్ళీ పిల్లల్ని కూడా
ఫోన్ చేస్తాం కాబట్టి తక్కువ ఉన్నది.
సో జెండర్ ఈక్వాలిటీ గురించి మనం మాట్లాడాలా లేదా? మాట్లాడాలా కదా? చాలా వ్యత్యాసం ఉంది కదా. ఆడవాళ్ళు చేయాల్సిన పనులు మగవాళ్ళు చేయాల్సిన పనుల మధ్య చాలా వ్యత్యాసం ఉంది.
మేడం అందరూ అలా ఉండరు మేడం, మీరు మెజారిటీ పీపులే చెప్తున్నారు. మగవాళ్ళు అందరూ కూడా అంత
అలా అందరూ ఉండాలని అంటలా, సమాజంలో జనరల్గా.
ఎక్కువ పర్సెంటేజ్ మీరు
మీ గురించి చెప్పద్దు, మీ గురించి చెప్పద్దు.
చాలా మంది మగవాళ్ళు చేసేవాళ్ళు ఉంటారు మేడం.
ఇప్పుడు ఇక్కడ ఎంతమంది ఉన్నారు? 30 మంది ఉన్నారు కదా. 30 మంది రాసిన నా దగ్గర ఉన్నాయి. ఈ 30 మందిని మీరు చూడండి, బయట వాళ్ళ గురించి ఆలోచించొద్దు మీరు.
ఇందాక ఒక మేడం అన్నారు, బాబు పుట్టినందుకు వాళ్ళు బాధపడతాం, అది అన్యాయమే కదా మేడం. అది మేడం చెప్పారు, బాబు పుట్టినందుకు మేము బాధపడతాం అని వాళ్ళు అన్నారు. అక్కడ బాబు అన్యాయం జరిగింది కదా మేడం అక్కడ. అదే మేడం అక్కడ ఎవరు అనలేదు, మగవాళ్ళు ఎవరు మగవాళ్ళు.
సో మనము ఇప్పుడు మనం మంచిగా ఉండొచ్చు, మన ఇంట్లో బాగా ఉండొచ్చు, అంటే మగవాళ్ళు కూడా పనులు చేస్తూ ఉండొచ్చు, మనకు సహాయం చేస్తూ ఉండొచ్చు. కానీ సమాజంలో ఎలా ఉంది అనేది గమనించండి మీరు. మన ఎగ్జాంపుల్ కాదు, సమాజంలో by and large majority 90% తీసుకుంటే ఇలాగే ఉంటుంది మన సమాజంలో, మన కల్చర్లో కదా. అంటే ఇప్పుడు ఇద్దరికి ఉన్న డిఫరెన్స్ ఏంటి? ఇద్దరూ చదువుకున్నారు కదా, ఇద్దరూ చదువుకున్నారు, ఇద్దరు ఇదే సమాజంలో పుట్టారు, మరి ఇద్దరికి అంత వ్యత్యాసం ఎందుకు? ఇప్పుడు చిన్న చిన్న పనులు కూడా ఆడవాళ్ళు పేపర్ చదువుకోవాలని ఉంటుంది కానీ టైం దొరకదు, కొద్దిసేపు అలా వాకింగ్కి వెళ్ళాలని ఉంటుంది కానీ టైం దొరకదు కదా. ఆ చిన్న చిన్న వాటిల్లో కూడా చాలా వ్యత్యాసం అనేది ఇద్దరిలో కనపడుతుంది. అంటే సమాజపరంగా మనకి దొరికే ఆపర్చునిటీస్, వీటిని మనం అవకాశాలు అంటాం. అవకాశాలు ఆడవాళ్ళకి ఎలాంటి అవకాశాలు ఉంటున్నాయి, మగవాళ్ళకి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, ఈ రెండింటిలో కూడా ఆ జెండర్ ఈక్వాలిటీ అనేది మనకి కనపడదు. మన తర్వాత జనరేషన్ మన పిల్లల్లో కొంత బెటర్, ఎందుకంటే ఆడపిల్లలు కూడా బాగా చదువుకుంటున్నారు, బయట దేశాలకు వెళ్తున్నారు, వాళ్ళకి అవేర్నెస్ ఉంటుంది, వాళ్ళకి ఎక్స్పోజర్ వస్తుంది కాబట్టి కొంత వాళ్ళు నిలదొక్కుని నిలదీస్తున్నారు, మేము కూడా ఇటువంటి అవకాశాలను ఉపయోగించుకోవాలనుకుంటున్నాము అని. సో కొంత కొంత అలా మీరు జనరేషన్ తరబడి ముందుకు వెళ్ళే కొద్దీ ఆ జెండర్ ఈక్వాలిటీ అనేది స్లోగా స్లోగా మెరుగవుతూ వస్తుంది. ఇప్పుడు మన అమ్మమ్మల కంటే మనం బెటర్ కదా, డెఫినెట్లీ బెటర్ కదా, మనకంటే మన పిల్లలు బెటర్ కదా. అట్లా ఆ జెండర్ ఈక్వాలిటీ అనేది ఎప్పుడు కూడా మారుతూ ఉంటుంది. జెండర్ మారుతుంది, జెండర్ ఈక్వాలిటీ ఉన్న పద్ధతులు కూడా మారుతూ ఉంటాయి. సో జెండర్ అసమానతలు ఎలా ఉన్నాయి అనే దానికి మీ దినచర్యే ఒక ఉదాహరణ, రైట్? సో టైం ఎంత అవుతుంది? 6, 7. సరే, ఇంకొక 5 నిమిషాలు మనం డిస్కస్ చేసుకుందాము. సో ఇంకోటి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అంటారు, SDG విన్నారా?
తెలుగులో ఏంటమ్మా చెప్పండి? అభివృద్ధి లక్ష్యాలు కదా. ఆ అభివృద్ధి లక్ష్యాలు అనేవి ఎవరు పెట్టారు మనకి? ఐక్యరాజ్య సమితి వాళ్ళు. అభివృద్ధి, ప్రతి దేశం కూడా అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందాలి అంటే దానికి ఒక టార్గెట్ ఉండాలి, ఒక లక్ష్యం ఉండాలి. ఆ లక్ష్యాలు 17 డిఫరెంట్ లక్ష్యాలు అనేవి ప్రతి దేశానికి నిర్దేశించడం అనేది జరిగింది. ఆ 17 లక్ష్యాల్లో లక్ష్యం నెంబర్ 5 జెండర్ ఈక్వాలిటీ గురించి మాట్లాడతారు. సో ప్రతి దేశంలో కూడాను 2030కి, ఇంకొక ఇప్పుడు 2025లో ఉన్నాం మనం కదా, ఇంకొక 5 సంవత్సరాల్లో ఈ జెండర్ ఈక్వాలిటీ అనేది మనం సాధించాలి అని ప్రపంచ దేశాలందరికీ కూడా లక్ష్యం నిర్దేశించడం అనేది జరిగింది. కానీ మనం నిజంగా సాధించగలమా 5 సంవత్సరాల్లో? కష్టం కదా. దానికి చాలా సంవత్సరాలు పడుతుంది మనం అనుకునే ఆ జెండర్ ఈక్వాలిటీ. ఇప్పుడు రాశారు చూడండి, మగవాళ్ళందరూ రాసిన ఆ దినచర్య మనం రాయగలగడానికి చాలా సంవత్సరాలు పడుతుంది. బహుశా మన జనరేషన్లో అది అవ్వదు, మన పిల్లల జనరేషన్లోనూ మన మనవరాళ్ళ జనరేషన్లోనూ ఏమన్నా అవకాశం ఉంటుందేమో.
మనము మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ నుంచి ఎస్డిజికి వచ్చినాము.
అవును,
ఎస్డిజి నుంచి ఇంకొక వస్తుందేమో మళ్ళీ నాకు అంతే, మళ్ళీ ఒక 15 ఇయర్స్.
అంతే, మళ్ళీ టార్గెట్స్ డిఫైన్ చేసుకుంటాం మనం. సో అది అభివృద్ధి పదం. అలా అభివృద్ధిలో మనం అది కంటిన్యూస్ ప్రాసెస్, అభివృద్ధిలో ముందుకు వెళ్ళిపోతూనే ఉంటాం, కొంత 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 మెరుగుపరుచుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. సో అటువంటి SDG number 5 కూడా అన్ని దేశాల్లో జెండర్ ఈక్వాలిటీ అనేది దాని గురించి మాట్లాడడం జరుగుతుంది. ఒక ఇండియాలోనే ఈ పరిస్థితి ఇలా ఉంది అని మీరు అనుకోకండి, అన్ని దేశాల్లో కూడా ఆ గ్యాప్ అనేది, ఆ జెండర్ గ్యాప్ ఏదైతే ఉందో అన్ని దేశాల్లో ఉంది ఆ జెండర్ గ్యాప్. మన దేశంలో కొంచెం ఎక్కువ, మిగతా దేశాల్లో కొంచెం తక్కువ అని అనుకోవచ్చు. మనకంటే తక్కువ ఉన్న దేశాలు కూడా ఉన్నాయి. సో ఈ జెండర్ గ్యాప్ ఇండెక్స్ అని ఒకటి ఉంటుంది. అలాగే మన జెండర్ ఈక్వాలిటీ ప్రకారం ప్రతి దేశాన్ని ర్యాంక్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అట్లా ఆ ర్యాంకింగ్లో చూస్తే మనం చాలా వెనకాల ఉంటాం. 130లో ఉన్నాం మనం, 135 ఏమో ఉంటుంది మన జెండర్ ఇండెక్స్ ర్యాంకింగ్. 150-60లో 146లో మనం 134 ఏమో ఉన్నాం అనమాట. చాలా వెనకాల ఉన్నాం, చాలా వెనకాల ఉన్నాం. సో పరిస్థితి అనేది జెండర్ ఈక్వాలిటీ పరంగా చూసుకుంటే చాలా మారాల్సిన అవసరం ఉంది. కాకపోతే దీనికి గవర్నమెంట్ రకరకాలుగా ప్రయత్నాలు చేస్తుంది కదా జెండర్ ఈక్వాలిటీ తీసుకురావడానికి. జెండర్ ఈక్వాలిటీ తీసుకురావడానికి గవర్నమెంట్ చేసే ప్రయత్నాల్లో కొన్ని పథకాలు మీరు నాకు చెప్పండి.
డ్వాక్రా.
డ్వాక్రా పథకం ఫర్ ఎగ్జాంపుల్, ఇంకా మహాలక్ష్మి, సుకన్య పథకం, ఇంకా బేటీ బచావో బేటీ పడావ్, అమ్మ ఒడి, తల్లి ఒడి, అమ్మ ఒడి తల్లి.
సెర్ప్ యాక్టివిటీస్ ఉన్నాయి కదా మేడం, సెర్ప్ యొక్క యాక్టివిటీస్ అన్ని కూడా.
ఏంటండి? సెర్పు. ఇంకా తల్లికి వందనం.
తల్లికి వందనం.
అదే చెప్పారు మేడం, ఇంతకుముందు చెప్పారు కదా మేడం, ఒకటి
అదే అదే తల్లికి వందనం, అమ్మఒడి, సుకన్య, బేటీ బచావో బేటీ పడావో, ఇంకా ఫ్రీ గ్యాస్, మహాలక్ష్మి పథకం.
మేడం. అది జెండర్ ఈక్వాలిటీ ఫ్రీ బస్సు
దాంతో జెండర్ ఈక్వాలిటీ వస్తుందా?
సీట్ కోసం కొట్టుకుంటున్నారు.
వంట వస్తుంది. దాంతో వాళ్ళకి డబ్బులు కొంచెం ఆదా చేసుకుంటారు కదా, టికెట్ తీసుకోకుండా.
దీపం పథకం.
దీపం పథకం
గృహలక్ష్మి పథకం మేడం, గృహలక్ష్మి పథకం.
అంటే ఆంధ్రాలో ఏం స్టార్ట్ అవ్వలేదు మేడం, అందుకని మేము వెయిట్ చేస్తున్నాం.
కరెక్ట్. ఆంధ్రాలోనా మహాలక్ష్మి పథకమా?
ఏం స్టార్ట్ అవ్వలేదు
ఇప్పుడే గవర్నమెంట్ వచ్చింది.
ఆంధ్ర
10 నెలలు అయిపోయింది మేడం.
జెండర్ బడ్జెట్ అనేటువంటి ఒక ప్రాసెస్ని జగన్ గవర్నమెంట్లో ప్రవేశపెట్టారు.
జనరల్ బడ్జెట్
అవును
అది కూడా అంతా ఓవరాల్గా దేశవ్యాప్తంగా జెండర్ బడ్జెట్ సిస్టమ్ వస్తే ఈక్వాలిటీ వస్తుంది అని చెప్పి.
బస్సు ఫ్రీ.
అవును అవును, small scale industries,
మళ్ళీ bus free madam, bus free.
bus free, Mahalakshmi.
మగవాడికి ఒక్క పథకం లేదు.
Gender equality లేదు కదా. సో మనకి జెండర్ ఈక్వాలిటీ తీసుకురావడానికి గవర్నమెంట్స్ అనేవి సెంట్రల్ గవర్నమెంటే కావచ్చు, ఇటండి అందరు ఇటు, సెంట్రల్ గవర్నమెంటే కావచ్చు, స్టేట్ గవర్నమెంటే కావచ్చు, రకరకాల పథకాలు తీసుకొస్తున్నారు, రకరకాల రిఫార్మ్స్ తీసుకొస్తున్నారు. అంటే బేటీ బచావో బేటీ పడావో అని దేశం మొత్తం ఒక మూమెంట్ లాగా తీసుకొస్తున్నారు. అంటే ఆడవాళ్ళని రక్షించండి, ఆడవాళ్ళని చదివించండి, రైట్ అనే ఒక నినాదంతో గవర్నమెంట్ అందరికీ అవేర్నెస్ కల్పించడానికి
పూరి పడాయి దేశీ భలాయి.
ఆర్థిక పరంగా
చిన్న చిన్న వ్యాపారాలు
స్థలాలు ఇచ్చి ఆడవాళ్ళ పేరునే స్థలాలు ఇచ్చి ఆడవాళ్ళ పేరునే రిజిస్ట్రేషన్ చేపిస్తారు.
సో ఆర్థిక పరమైన పురోగతి సాధించడానికి ఈ సెర్ప్ పథకం కానీ డ్వాక్రా పథకం కానీ చాలా ఉపయోగపడింది.
లవ్లీహుడ్ ప్రోగ్రామ్స్ ద్వారా, లైవ్లీహుడ్ ప్రోగ్రామ్స్ ఎంకరేజ్ బాగా చేస్తున్నారు.
ఎలాగా? లైవ్లీహుడ్ ప్రోగ్రామ్స్ ద్వారా, కరెక్ట్.
స్త్రీ శక్తి
సో ఇంతకుముందు ఊళ్ళల్లో ఆడవాళ్ళకి అప్పు పుట్టేదా?
ఉండేది కాదు మేడం.
ఎవరు అప్పు ఇచ్చేవాళ్ళు కాదు. నువ్వు బ్యాంక్ వెళ్ళి మనం మాకు అప్పు కావాలి అని ఆడవాళ్ళు ఎవరైనా గ్రూప్ కాదు, ఒకళ్ళు వెళ్ళి నాకు అప్పు కావాలి అని బ్యాంక్ అని అడిగితే బ్యాంక్ వాళ్ళు ఇచ్చేవాళ్ళ?
ఉండేవాళ్ళు కాదు.
నీకు పొలం ఉందా, నీ పేరు మీద ఇల్లు ఉందా, నువ్వేమన్నా కొల్లేటరల్ పెట్టగలవా, అప్పుడు అప్పు ఇవ్వడం గురించి ఆలోచిస్తారు. అవి యూజువల్గా ఉండవు ఆడవాళ్ళకి, కాబట్టి అప్పు పుట్టేది కాదు. అప్పు పుట్టాలి అంటే ఒకటే మార్గం, వడ్డీ వ్యాపారాల దగ్గరికి వెళ్ళి అధిక వడ్డీ రేటుకి అప్పు తెచ్చుకోవాలి.
ఆ మహిళలు ఒక గ్రూప్గా ఫామ్ అవడం ద్వారా వాళ్ళకి ఆ గ్రూప్ స్ట్రెంగ్త్ అనేది వచ్చింది. ఎలా స్ట్రెంగ్త్ వచ్చింది? ఒకళ్ళు వెళ్తే పుట్టని అప్పు 15 మంది మహిళలు బ్యాంక్కి వెళ్తే పుడుతుంది కదా. ఈ 15 మందికి ఏమీ లేకపోయినా, వాళ్ళకి ఇల్లు లేవు, పొలాలు లేకపోయినా వాళ్ళకి అప్పు పుడుతుంది.
Only savings, only
ఎంతలా అంటే ఇప్పుడు 1,00,000 రూపాయలతో మొదలైన అప్పు ఇప్పుడు 10 లక్షలైనా బ్యాంకర్లు ఇస్తున్నారు గ్రూపులకి.
18 lakhs, 18 lakhs madam.
18 lakhs వరకు కూడా అది వెళ్ళింది, రైట్? ఎందుకు బ్యాంకర్స్కి ఏం నమ్మకం, వీళ్ళు తిరిగి తీరుస్తారని ఏం నమ్మకం? గ్రూపే నమ్మకం.
మహిళల సంఘాలుగా ఏర్పడ్డారు కాబట్టి
ఆ గ్రూపే నమ్మకం. గ్రూప్లో ఒక మహిళ తీర్చకపోయినా మిగతా 15 మంది, మిగతా 14 మందో ఆ మహిళతో కట్టిస్తారు అన్న ఒకే ఒక నమ్మకంతో బ్యాంకర్స్ ముందుకొచ్చి ఆ రుణాలు ఇవ్వడం అనేది జరిగింది కదా. ఎందుకంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్లో ఏంటి అంటే మహిళా గ్రూపులకి రుణాలు ఇస్తే గనక అది రీపేమెంట్ అనేది చాలా చక్కగా ఉంది. చాలా హై రేట్ ఆఫ్ రీపేమెంట్ అంటాం. ఆల్మోస్ట్ 95% రీపేమెంట్ రేట్ అనేది కనపడుతోంది బ్యాంకర్స్కి. అందుకని మహిళలకి అప్పులు పుడుతున్నాయి. అప్పులు పుడితే దానివల్ల ఉపయోగం ఏంటి, లాభం ఏం జరిగింది వాళ్ళకి?
ఆర్థికంగా సామాజిక వారు ఎదుగుదానికి వాళ్ళకి ఉపయోగం ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది, ధైర్యం ఉంటుంది మేడం.
కరెక్ట్. చేతిలో డబ్బు ఉంది, డబ్బు ఉంది అంటే అది మనం ఖర్చు పెట్టగలుగుతాం.
ఎస్.
తీరుస్తుంది. ఎటువంటి అవసరాలు తీరుస్తుంది?
చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్ కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, ఏదైనా వ్యాపార పరంగా కావచ్చు,
కరెక్ట్, కరెక్ట్. సో దాంతో మనం పిల్లల్ని చదివించుకోగలుగుతున్నాం. దాంతో మన హెల్త్ అంటే హెల్త్కి సంబంధించిన ఏవైనా అవసరాలు ఉంటే, ఆరోగ్యానికి సంబంధించిన అవసరాలు ఉంటే దాన్ని తీర్చుకోగలుగుతున్నాం. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని దాని ద్వారా సంపాదించగలుగుతున్నాం.
వ్యాపారాలు.
సో ఈ విధంగా చదువు, లిటరసీ రేట్ అనేది పెరుగుతోంది. ఈ విధంగా లైవ్లీహుడ్స్ అనేవి పెరుగుతున్నాయి కదా. సో ఆ విధంగా ఈ పథకం అనేది కొద్దిలో కొద్దిగా ఆ జెండర్ ఈక్వాలిటీ దిశగా మనల్ని ముందుకి తీసుకెళ్ళగలుగుతుంది కదా. సో
కోఆపరేటివ్ సొసైటీలు కూడా ఉన్నాయి.
కొద్దిగా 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 కదమ్మా, మా ఇంట్లో కూడా బంగారం 2 పీటలు తాళ్ళు చేయించుకున్నాం.
చూడండి. సో మహిళ డ్వాక్రా గ్రూప్లో ఉంది, ఆవిడ అప్పు, కరెక్ట్.
కోడళ్ళు ఇద్దరు, కూతురు అందరూ చేయించుకున్నారు.
సో ఆవిడకి అప్పు పుడుతోంది, ఆవిడ డబ్బు తీసుకొస్తోంది ఇంటికి అంటే మహిళకి ఉన్న గౌరవం కూడా పెరిగింది కుటుంబాల్లో, రైట్?
అంతకుముందు బంగారం ఎరగరు అసలు. ఆ గ్రూప్ వల్ల బ్రహ్మాండంగా అందరూ ఇంప్రూవ్ అయ్యారు.
కరెక్ట్. కానీ భర్త దాన్ని దుబారా చేస్తున్నారంటే మహిళలు నిలబడుతున్నారు.
బాధ్యతగా ఉన్నవాళ్ళుగా.
అది ఎందుకంటే అప్పు తీసుకుంది మహిళ కాబట్టి తీర్చాల్సింది కూడా మహిళే. అది భర్తకిచ్చి భర్త దుబారా చేశాడు అనుకోండి, ఎవరు తీరుస్తారు? కాబట్టి మహిళలు ఆ విషయంలో జాగ్రత్త పడుతున్నారు, తీర్చకపోతే మళ్ళీ అప్పు పుట్టదు కాబట్టి. సో ఇటువంటి ఎన్నో పథకాల ద్వారా గవర్నమెంట్ జెండర్ ఈక్వాలిటీ అనేది తీసుకురావడానికి ప్రయత్నాలు అనేది చేస్తూ ఉంది. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా మన యాటిట్యూడ్, మన మైండ్ సెట్ మారకపోతే ఆ జెండర్ ఈక్వాలిటీ అనేది రాదు. మార్పు అనేది మనలో రావాలి, మన ఆలోచన విధానంలో రావాలి. సో ఇప్పుడు మగవాళ్ళు కూడా ఆ దినచర్యను చూసుకుని నేను ఇవన్నీ చేయగలుగుతుంటే దీనిలో సగమైనా మా ఆవిడ చేసేటట్టు నేను కొద్దిగైనా సపోర్ట్ చేయగలిగితే బాగుండు అనే ఆ చేంజ్ ఆఫ్ థాట్ ఏదైతే ఉందో, ఆ ఆలోచనలో మార్పు ఏదైతే ఉందో అది అందరిలో వచ్చిన రోజే ఆ జెండర్ ఈక్వాలిటీ అనేది సాధ్యమవుతుంది. పథకాల ద్వారా కొంతవరకు, కానీ మన ఆలోచన విధానం మార్పు ద్వారా మరికొంత, ఇవన్నీ కలిసినప్పుడే ఈ జెండర్ ఈక్వాలిటీ అనేది మనం సాధించగలుగుతాం, రైట్? సో ఆల్రెడీ మీకు 6:35 వెళ్తున్నారు, పొద్దుటి నుంచి ఏదో ఒకటి వింటూనే ఉండి ఉంటారు. సో నేను ఇక్కడ I stop here, ఇక్కడితో ఆపుతాను నేను. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మీరు అడగండి.